తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్ ప్రారంభమైంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, అలాగే ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు, ఇటు తెలంగాణలో కూడా మొత్తం పదిహేడు పార్లమెంట్ స్థానాలకు సంబంధించి మరికొద్ది సేపట్లోనే పోలింగ్ ప్రారంభం కాబోతుంది. సో ఇప్పటికే మొత్తం పోలింగ్కి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తయిపోయాయి. సో ఈరోజు ఉదయం నుంచే పోలింగ్కి సంబంధించి ఆయా పోలింగ్ బూతుల్లో ఆయా కేంద్రాల దగ్గర సో అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఓటర్లకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, పోలింగ్ సందర్భంగా ఓటు వేసే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నారు. అలాగే సున్ని సున్నితమైనటువంటి ప్రాంతాల్లో కూడా హింసాత్మక ఘటనలు జరిగే అవకాశం ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ భద్రతా పరంగా అన్ని చర్యలు తీసుకున్నారు. ఎక్కువగా పోలీసు బలగాలను కూడా మోహరించి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మనం విజువల్స్లో కూడా చూస్తున్నాము, ఈవీఎంలతో అన్ని పోలింగ్ బూతులు కూడా సిద్ధమైపోయాయి. ఇంకోవైపు టెక్నికల్ స్టాఫ్ను కూడా అరేంజ్ చేశారు. ఏ ఈవీఎంలో ఉన్న చిన్న పొరపాటు జరిగినా, ఏ ఈవీఎం అయినా సరే ఏమైనా టెక్నికల్ సమస్య వచ్చి మొరాయించినా వాటిని వెంటనే కరెక్ట్ చేసేందుకు టెక్నికల్ టీం కూడా అక్కడక్కడ పోలింగ్ బూత్స్లో ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పటికే ఏ ఏ నియోజకవర్గంలో అక్కడ పోటీ చేసేటువంటి ప్రధాన పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు, అక్కడ నిలబడినటువంటి ఇతర అభ్యర్థులు అందరినీ కూడా పిలిచి పోలీసు అక్కడ బలగాల మధ్యలో సో పూర్తిగా ఒకవైపు ఏర్పాట్లు చేసుకుంటేనే మరోవైపు ఈవీఎంలు కరెక్ట్గా పనిచేస్తున్నాయి లేదా, ఏ ఎక్కడ బటన్ నొక్కితే కరెక్ట్గా అదే గుర్తు మీద అది ఓటు పడుతుందా లేదని కూడా చెక్ చేశారు. ఇప్పటికే ఆయా అభ్యర్థులకు సంబంధించి పూర్తిగా దీన్ని తెలియజేసినట్టుగా తెలుస్తుంది. సో అక్కడ నిలబడుతున్నటువంటి ప్రధాన పార్టీల అభ్యర్థులు కూడా సో ఈ మాక్ పోలింగ్లో పాల్గొని సంతృప్తి వ్యక్తం చేశారు. అంతా సాఫీగా జరుగుతుందన్న నమ్మకానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో ఈ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో చాలా కీలకంగా ఉన్నటువంటి నియోజకవర్గాలు, ముఖ్యంగా కుప్పంలో మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పోటీ చేస్తున్న నియోజకవర్గం, అలాగే కడప జిల్లా పులివెందుల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గం. ప్రస్తుతం అక్కడ బందోబస్తు పూర్తిగా ఏర్పాటు చేశారు, ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. మరోవైపు మంగళగిరిలో నారా లోకేష్ పోటీ చేస్తున్న నియోజకవర్గం కావచ్చు, పిఠాపురంలో జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న నియోజకవర్గం, ఎట్లా కడప పార్లమెంట్ స్థానానికి షర్మిల పోటీ చేస్తుంది కాబట్టి అక్కడ సో ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా పోలింగ్కి సంబంధించిన యంత్రాంగం, పోలింగ్ అధికారులు కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలకు అనుగుణంగా, నియమాలకు అనుగుణంగా ఎక్కడ ఎలాంటి పొరపాటు జరగకుండా పూర్తి స్థాయిలో వెబ్ క్యాంప్స్ పెట్టి పూర్తిగా పోలి పోలింగ్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో లేటెస్ట్గా మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ మీకు అందించే ప్రయత్నం చేస్తాం. ఆరు గంటల తర్వాత నుంచి పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ ప్రత్యేక నిఘా మధ్య అన్ని పోలింగ్ కేంద్రాల దగ్గర అక్కడ మోహరించిన పరిస్థితి, పోలీసులు కావచ్చు, పో ఆ తర్వాత పోలింగ్కి సంబంధించిన అధికార యంత్రాంగం కావచ్చు, అన్నీ కూడా పకడ్బందీగా ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఎండాకాలం కాబట్టి, సో ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొన్ని చోట్ల టెంట్స్ కూడా ఏర్పాటు చేశారు. మరోవైపు వాటర్ సౌకర్యం కూడా, తాగునీరు కూడా కల్పించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎండ వేడి చాలా ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఓటర్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏవైతే చర్యలు తీసుకోవాలో అవన్నీ తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ముఖ్యంగా ఈ కీ కాన్స్టిట్యున్సీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాం. దాంతోపాటు ఓవరాల్గా పోలింగ్కి సంబంధించిన ఏర్పాట్లకు సంబంధించి సమాచారం తెలుసుకుందాం. మనకి లైవ్లో జాయిన్ అయ్యారు political editor Katta Karthik news room నుంచి. కట్టా కార్తీక్, ఎప్పుడైతే ఈ పోలింగ్కి సంబంధించి చాలామంది చాలా ఆసక్తిగా ఇటు అభ్యర్థులు కావచ్చు, తర్వాత ఓటర్స్ కావచ్చు, సో చాలా ఆసక్తిగా ఎదురు చూసే సమయం రానే వచ్చింది. పోలింగ్కి సంబంధించిన కేంద్రాల దగ్గర కూడా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేశారు. మీ దగ్గర ఉన్న లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటి? ఆయా నియోజకవర్గాల దగ్గర ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా? సో అధికారుల మానిటరింగ్ ఏ విధంగా ఉంది? మీకు దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ తెలియజేయండి.
ఆంధ్రప్రదేశ్లో పండగ వాతావరణం నెలకొంది. సహజంగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో పెద్ద పండుగ సంక్రాంతి. సంక్రాంతికి దాదాపు సొంత ఊర్లకి వివిధ ప్రాంతాల్లో సెటిల్ అయ్యి ఉపాధి కోసం పోయిన వాళ్ళంతా కూడా తిరిగి వచ్చేస్తుంటారు ఊర్ల కోసం. కానీ ఓట్ల పండక్కి పండక్కి రానటువంటి వాళ్ళు కూడా, బిజీగా ఉన్నటువంటి వాళ్ళు కూడా సెలవులు పెట్టేసి మొత్తానికి మొత్తం వచ్చేసారు. సహజంగా ఓట్ల విషయంలో చాలామంది నిరాసక్తి ప్రకటిస్తూ ఉంటారు. మనం చూసాం, ఉదాహరణకి తెలంగాణలో మొన్న ఈ మధ్య అసెంబ్లీ ఎన్నికలు జరిగితే హైదరాబాద్లో సగం ఫిఫ్టీ పర్సెంట్ ఓటు బ్యాంకు రావడానికి కూడా చాలా ఇబ్బందికరమైన రాజకీయ పరిస్థితి ఏర్పడింది. అక్కడ యాభై శాతం ఓటు బ్యాంకు కూడా నమోదు కాని పరిస్థితి మనం చూసాం. కానీ ఆంధ్రప్రదేశ్లో దాదాపు హైదరాబాద్ ఖాళీ అయింది. హైదరాబాద్ సెట్ అయిన ఆంధ్ర వాళ్ళంతా కూడా బస్సులు పెట్టుకొని, బస్సులు దొరకకపోతే సొంత వెహికల్స్ పెట్టుకొని, ఈవెన్ బైకుల మీద కూడా సొంత ఊళ్ళకి వచ్చి ఓట్ల కోసం వచ్చారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. చాలా కసిగా ఆంధ్ర ఓటర్లు ఉన్నారు. కసిగా మనకు కనపడుతుంది ఆంధ్రాలో ఖచ్చితంగా ఓటేయాలి, మంచి పరిపాలన ఎన్నుకోవాలి, తమ కోరికలు నెరవేర్చుకోవాలి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉపాధిని ఎత్తుక్కోవాలి అనేటువంటి ఒక క్లియర్ కట్ ఆవేశం ఆంధ్ర ప్రజల్లో కనపడతా ఉంది.
అంటే వాళ్ళు కోరిన బస్సులు కూడా పెట్టలేదంట. ఓటర్స్ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళడానికి సరిగ్గా ఆర్టీసీ సహకరించట్లేదని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక లెటర్ కూడా రాశారంట ఆర్టీసీ ఎండీకి, వీలైన బస్సులు పెట్టలేదని చెప్పి మొరపెట్టుకుంటున్నారు. బస్ స్టాండ్లలో ఇంకా వేలాదిగా నిరీక్షిస్తున్నారంట ఈ సమయంలో కూడా మనకు వస్తున్న సమాచారం.
ఎస్ ఎస్ హైదరాబాద్లో ఎంజీబీ దగ్గర కొన్ని వేలాది మంది బస్సులు లేక మేము ఆంధ్రా పోవాలి, మేము ఓట్లు వేయాలి, మా రాష్ట్రంలో సరైన పరిపాలన వైపు మా ఓటు ద్వారా సరైన నాయకుని ఎన్నుకోవాలనేటువంటి కసితో వెళ్తూ ఉంటే వాళ్ళకి అనేక ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి.
కార్తీక్,
సో రవాణా సౌకర్యం లేక చాలామంది ప్రైవేట్ వెహికల్స్ నమ్ముకుంటా ఉన్నారు. ప్రైవేట్ వెహికల్స్ కూడా దొరకని పరిస్థితి. చాలామంది టూ వీలర్లో దాదాపు హైదరాబాద్కి ఆంధ్ర బోర్డర్కి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. అయినా సరే టూ వీలర్స్లో హైదరాబాద్ నుంచి బయలుదేరి ఆంధ్రాకు వస్తున్న పరిస్థితి అని చూస్తేనే మనకు అర్థమవుతుంది ఏపీలో ఎలాంటి సిచ్యువేషన్ ఉంది అనేటువంటిది.
అవును అవును
సో చాలా క్లియర్ కట్గా ఆంధ్ర ప్రజలు చాలా కసిగా ఉన్నారు. ఆంధ్రాలో పండగ వాతావరణం నెలకొని ఉంది. ఇక ఏర్పాట్లకు సంబంధించి ఇప్పటికైతే అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. రెండోది, ఎలాంటి శాంతి భద్రతలు విఘాతం కలిగించినా కఠిన చర్యలు తీసుకుంటామని, ప్రధానంగా హింసకు అవకాశం ఉన్నటువంటి ప్రధాన ప్రాంతం ఏపీలో కడప. కడపలో ఫ్యాక్షన్ నేపథ్యం కొంత ఉండొచ్చు. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు ఒక మాజీ ఎంపీ, ఒక మాజీ సీఎం బ్రదర్ అయినటువంటి వివేకానంద రెడ్డి గారు హత్య జరిగిన విషయం మన అందరికీ తెలుసు. సో అనేక వివాదాలు, గత నేపథ్యాలు, గత చరిత్ర ఉన్న నేపథ్యంలో కడపలో శాంతి భద్రతలకి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. తర్వాత అక్కడ ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టి చాలా సీరియస్గా చెప్పారు, మీరు కనుక ఎవరైనా సరే అశాంతికి కానీ ఏదైనా శాంతి భద్రతలు విఘాతం కలిగించే పని కానీ పూనుకుంటే ఖచ్చితంగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం, వెంటాడి వేటాడి కొడతానంటూ కూడా అక్కడ ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన విషయం మనం చూసాం.
అవును.
సో కడప శాంతి భద్రతల విషయంలో చాలా పోలీసులు స్ట్రిక్ట్గా ఉన్నారు. ఎన్నికలకి ప్రత్యేకమైనటువంటి బృందాలను ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాలు పుట్టేది నిఘాలో ఎన్నికలు నడుస్తూ ఉన్నాయి.
అవును. సో ఎన్నికల సంఘం కూడా తీసుకోవాల్సిన అన్ని చర్యలు తీసుకుంటుంది.
ఇంకోవైపు
నిన్న అల్లు అర్జున్ సంబంధించి పర్మిషన్ లేదని చెప్పి నంద్యాల ఎస్పీ అక్కడ పర్మిషన్ తీసుకోకపోయినా సరే పోలీసు బలగాలను అక్కడ మోహరించి వాళ్ళకి భద్రత కల్పించిన పరిస్థితి ఉంది. సో మీరు ఎట్లా నిబంధనలు ఉల్లంఘిస్తారని చెప్పి నంద్యాల ఎస్పీని లేటెస్ట్గా సస్పెండ్ చేసిన పరిస్థితి ఉంది. సో ఎన్నికల సంఘం కూడా కొంత బాధ్యతతో ఏ చర్యలు అయితే తీసుకోవాలో పకడ్బందీగా చర్యలు తీసుకున్నట్టు భావించాలా?
ఖచ్చితంగా ఇప్పుడు నంద్యాల, పల్నాడు, అనేక ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అనేక జిల్లాలో రాజకీయ అక్షలు జరిగితే అక్కడ ఆ ఎస్పీలను బదిలీ చేశారు. వివాదాలకు అవకాశం ఉన్న ప్రతి ఒక్కరిని ట్రాన్స్ఫర్ చేశారు, ఏపీ డీజీపీతో సహా. ఎవరిని వదిలిపెట్టదు ఎన్నికల సంఘం. చాలా వరకు పారదర్శకంగా ఎన్నికలు జరిపించే దానికోసం, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిపించే దానికోసం, అన్ని రాజకీయ పార్టీలకి సమాన అవకాశాలు కల్పించే దానికోసం ఎన్ని చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు ఎన్నికల సంఘం తీసుకుంది. అయినప్పటికీ కూడా చాలా పెద్ద ఎత్తున డబ్బు మద్యం ఏపీ ఎన్నికల్లో పారింది అన్నటువంటిది ఒక సమాచారం అంతా ఉంది.
అవును.
సో పెద్ద ఎత్తున డబ్బుని డంపింగ్ చేశారు, ఎన్నికలను ప్రలో అంటే ఓటర్లను ప్రలోభ పెట్టే పరిస్థితి తీసుకొచ్చారు అనేటువంటిది మనకు వినపడుతున్నమాట.
అవును.
కానీ వాటి
సో యాక్చువల్గా నిన్న కూడా ఒక వీడియో మనం చూసాం. నిన్న కూడా కడప జిల్లాలో ఒక దళిత వ్యక్తిని కాల్తో తన్నుతున్నటువంటి విజువల్ కూడా మనం చూసాం. అంటే మాకు ఓటు వేయకపోతే మీ పరిస్థితి ఇంతే అని చెప్పి ఒక పార్టీ నాయకుడు ఏం చేశాడంటే కాల్తో తంతున్నాడు సో ఆ దళిత వ్యక్తి మీద. సో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. భయపెట్టి ఓట్లు వేయించుకునే పరిస్థితి చాలా ప్రాంతాల్లో ఉంది. కేంద్ర ఎన్నికల సంఘం కావచ్చు, తర్వాత పోలీస్ యంత్రాంగం కావచ్చు. సో క్లియర్ కట్గా ఇలాంటి ప్రాంతాల మీద నిఘా పెట్టి చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఈ ఘటన చూపిస్తోంది. కార్తీక్.
ఖచ్చితంగా డబ్బులు తీసుకోకుండా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా మాకు ఓటేరు. ఎందుకంటే చాలా క్లియర్ కట్గా కడప పార్లమెంటు స్థానం, పులివెందుల అసెంబ్లీ స్థానం అనేది వైసీపీకి చాలా ఇంపార్టెంట్. అందులోనూ ఉమ్మడి కడప జిల్లాలో పోయినసారి పదికి పది సీట్లు వైసీపీ కొట్టుకుంది. సో కడప తమ కంచికోటగా వైసీపీ భావిస్తున్న సమయంలో కడప జిల్లా చాలా ఇంపార్టెంట్. సో ఆ జిల్లాని కాపాడుకోవడం కోసం వైసీపీ, ఆ జిల్లాని తమకు అనుకూలంగా దక్కించుకోవడం కోసం ప్రతిపక్ష పార్టీ చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అక్కడ ప్రత్యేకించి షర్మిల వర్సెస్ అంటే వైఎస్ కుటుంబంలోనే ఒకరిగా వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా ఉన్నటువంటి వైఎస్ షర్మిల పోటీ చేస్తూ ఉన్నారు. తర్వాత అవినాష్ రెడ్డి మాజీ ఇప్పుడు ప్రజెంట్ ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు వైసీపీకి, అతను పోటీ చేస్తూ ఉన్నారు. అతను వైఎస్ వివేకానంద రెడ్డి కేసులో హత్య కేసులో నిందితుడిగా ఉన్నాడు.
అవును అవును.
సో ఏది ఏమైనా వాళ్ళ పోరాటం వైఎస్ఆర్ ఫ్యామిలీలో రాజకీయ పోరాటంగా ఉంది. కడపలో ఒక ట్రెండింగ్ నినాదం నడుస్తూ ఉంది, నేరం వర్సెస్ న్యాయం అనేటువంటి ఒక ట్రెండింగ్ నినాదం కూడా కడప జిల్లాలో నడుస్తూ ఉంది. మరి చూడాలి ప్రజల తీర్పు ఎలా ఉంటుంది అనేది. ప్రధానంగా కీలకంగా మనం చెప్పుకోవాల్సిన కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. ఒకటి కడప జిల్లాలో కడప పార్లమెంటు స్థానం, పులివెందుల అసెంబ్లీ స్థానం, అనంతపురం జిల్లాలో హిందూపురం నియోజకవర్గ స్థానం, అందు తర్వాత కుప్పం నియోజకవర్గం స్థానం చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో, పుంగనూరు నియోజకవర్గం అది ఉమ్మడి చిత్తూరు జిల్లాలో, అదిగాక రాజంపేట పార్లమెంటు స్థానం అది చిత్తూరుకి కడపకి ఆ నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి ఆ పార్లమెంటు స్థానం అది. తర్వాత ఇంకా వచ్చేస్తే విజయసాయిరెడ్డి పోటీ చేస్తున్న నెల్లూరు పార్లమెంటు స్థానం, అక్కడ విజయసాయిరెడ్డి వైసీపీ తరఫున, తర్వాత ఇక్కడ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూటమి తరఫున పోటీ చేస్తూ ఉన్నారు. అలానే నారా చంద్రబాబు నాయుడు మీద కుప్పంలో అక్కడ చంద్రబాబు నాయుడు మీద ఎమ్మెల్సీ భరత పోటీ భరత పోటీ చేస్తూ ఉన్నారు.
అవును
ఇది చాలా కీలక నియోజకవర్గాలు.
అవును
అన్నిటికన్నా అందరినీ ఆకర్షిస్తున్న నియోజకవర్గం పిఠాపురం. పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తూ ఉన్నారు. వైసీపీ నుంచి వంగగీత పోటీ చేస్తూ ఉన్నారు.
అవును
తర్వాత ఇంకా మంగళగిరి స్థానం, మంగళగిరిలో నారా లోకేష్ ఏదో టీడీపీ యువనేత వాళ్ళ పార్టీ ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి నారా లోకేష్ పోటీ చేస్తూ ఉన్నారు. నారా లోకేష్ మీద మురుగుడు లావణ్య పోటీ చేస్తూ ఉన్నారు.
అవును
సో వైసీపీ పార్టీ తరఫున. సో ఇది చాలా కీ కాన్స్టిట్యున్సీస్. ఈ నియోజకవర్గాల మీద రాష్ట్ర ప్రజలందరూ దృష్టి ఉంది. ఇక్కడ ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు, ప్రజల తీర్పు ఏ రకంగా ఉంటుంది, ఎవరు ప్రజలు ప్రజలు ఎవరి వైపు ఉంటారు అనేటువంటిది చాలా జాగ్రత్తగా ఉంది.
సో కార్తీక్, మనకి సమాచారం వస్తుంది, ఈరోజు ఉదయం నుంచే పెద్ద ఎత్తున పోలీసు బలగాలు ఏవైతే మీరు ప్రముఖులు పోటీ చేసే నియోజకవర్గాలు పేర్లు చెప్పారో నియోజకవర్గాలతో సహా అక్కడ పూర్తిగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఏ క్షణమైనా అల్లర్లు జరిగే అవకాశం ఉంటుంది. ప్రత్యర్థి పార్టీలు ఒకళ్ళ మీద ఒకళ్ళు సో రాళ్ళు రువ్వుకునే పరిస్థితి కూడా గతంలో మనం చూసాం. సో ఈ ప్రముఖులు పోటీ చేసే నియోజకవర్గాల దగ్గర వెబ్ క్యాంప్స్ ఏర్పాటు చేసేశారు. దాంతోపాటు ఎక్కువ వీలైనంత మంది ఎక్కువ బలగాల్ని మోహరించి ప్రతిక్షణం ఒక కంట కనిపెడుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం మనం అధికారులతో కూడా మనం మాట్లాడిన పరిస్థితి, వాళ్ళు అన్ని జాగ్రత్తలు మేము తీసుకుంటామని చెప్పారు. సో గత చరిత్ర ఉంది కాబట్టి రెండు వేల పంతొమ్మిది పోలింగ్ సమయంలో ఏ రకమైనటువంటి ఘర్షణ జరిగిందో మన కళ్ళ ముందు ఉదాహరణలు కనిపిస్తున్నాయి. సో ఈ ప్రముఖులు పోటీ చేసే నియోజకవర్గాలకు సంబంధించి సో ఎట్లా ఉండే ఛాన్స్ కనిపిస్తుంది? ఈ రోజు నుంచి సాయంత్రం వరకు కూడా ఈ అధికారుల ఏర్పాట్లు సరిపోతాయి అంటారా? ఇంకేమన్నా బలగాలకు సంబంధించి ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం కనిపిస్తోందా?
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే కూడా ఈ ఎన్నికలు ఇంకా చాలా సీరియస్నెస్గా ఉండే అవకాశం ఉంది రెండు రాజకీయ పార్టీలకు కూడా. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో చాలా సున్నితంగా సున్నితంగా పరిశీలించాల్సిన అవసరం అవకాశం ఉంది.
అవును అవును
అధికారులు కూడా ఇప్పటికే దానికి సిద్ధమయ్యారు. కానీ అధికారుల చేయి దాటే పోయి పరిస్థితి ఏమైనా వస్తుందా అనేది మనం చెప్పలేం. ఎందుకంటే ఇప్పుడు వై కడప జిల్లాలోనే చాలా తగ్గ ఫోర్ నడుస్తూ ఉంది. ఇంతకు ముందు లెక్క విజయం ఒకళ్ళ వైపు ఉన్నటువంటి పరిస్థితులు కంటే కూడా క్లియర్ కట్గా చాలా నెక్ టు నెక్ కనపడుతున్న నియోజకవర్గాలు చాలా ఉన్నాయి. రెండోది వైసీపీ గవర్నమెంట్లో మంత్రిగా పనిచేసినటువంటి సత్తెనపల్లి అంబటి రాంబాబు కానీ, నగరి రోజా కానీ, గుడివాడ కొడాలి నాని కానీ, తర్వాత గాజువాకలో గుడివాడ అమర్నాథ్ కానీ, ఇలా అనేక మంది మంత్రులు, ఈవెన్ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో తమ్మినేని సీతారాం స్పీకర్గా పనిచేసి వస్తే కానీ, ఇవన్నీ చూడు ఇవన్నీ కూడా చాలా కీ కాన్స్టిట్యున్సీస్, చాలా టగ్గా పోరుగా నెక్ టు నెక్ నడుస్తున్నటువంటి నియోజకవర్గాలు. కాబట్టి ఇక్కడ ఖచ్చితమైనటువంటి నిఘాని అధికారులు ఏర్పాటు చేశామని ఇది చాలా సున్నితమైన ప్రాంతాలు.
యా సో కార్తీక్ కట్టకర్తి ఒక్క నిమిషం మీరు లైన్లో ఉండండి. మనకి బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. పల్నాడు జిల్లాలో ఒక గందరగోళ పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పల్నాడు జిల్లా అంటే సో గతంలో ఏదైతే రాళ్లు రువ్వుకున్న పరిస్థితి ఉందో, సో పల్నాడు జిల్లాలో ఒక ఊరిలో ఊరికి సంబంధించి అక్కడ పెద్ద ఎత్తున రెండు పార్టీలు రెండు వర్గాలుగా విడిపోయి రాళ్లు రువ్వుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా పోలింగ్ ప్రారంభం కాకముందే అక్కడ ఒక ఉద్రిక్తపరమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. సో ముఖ్యంగా పార్టీలకు సంబంధించిన నాయకులు ప్రలోభాలకి గురి చేస్తూ ప్రత్యర్థి పార్టీల మీద రాళ్లు రువ్విన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో గతంలో కూడా పల్నాడు కొంత ఉద్రిక్తత వాతావరణం కనిపించినటువంటి దృశ్యాలు మనం చూసాం. సో పల్నాడులో మరొకసారి ఉద్రిక్తత రాజేసిన పరిస్థితి కనిపిస్తుంది. నైట్లో రాత్రి సమయంలో చాలా మంది వచ్చి డబ్బులు పంపిణీ చేశారంటూ ఒక పార్టీకి సంబంధించిన వర్గం వేరొక పార్టీ మీద సో కంప్లైంట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది తెలుసుకున్న వాళ్ళు ఆ ప్రత్యర్థి వర్గం మీద ఎవరైతే కంప్లైంట్ చేశారో వాళ్ళ మీద గొడవకి దిగారు, వాగ్వాదం జరిగింది, కర్రలతో కొట్టుకున్న పరిస్థితి కనిపించినట్టుగా మనకి సమాచారం వస్తుంది. కట్టకర్తి ముఖ్యంగా రాయలసీమతో పాటు పల్నాడులో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు కూడా కొంత సీరియస్గా హింసాత్మక ఘటనలకు రేపే విధంగా పరిస్థితులు ఉంటాయి. సో ఇక్కడ పర్టికులర్గా ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
ఎస్, ప్రత్యేకించి రాష్ట్రంలో మూడు ప్రాంతాలు, ఒకటి ఉమ్మడి చిత్తూరు జిల్లా, రెండోది ఉమ్మడి కడప జిల్లా, అదిగాక మూడోది పల్నాడు జిల్లా. ఈ మూడు కొద్ది సమస్యాత్మక ప్రాంతాలు. గతంలో అనేక ఉదాహరణలు ఈ ప్రాంతాల్లో ఉన్నాయి. గతంలో అంబటి రాంబాబు వర్సెస్ కోడెల శివప్రసాదరావు వివాదం మనం చూసాం సత్తెనపల్లి నియోజకవర్గంలో. కోడెల శివప్రసాదరావుని కొట్టారు అనేటువంటి ఆరోపణ కూడా ఆయన వినిపించాడు అప్పుడు. స్పీ ఆ రోజు అప్పటికి టీడీపీ హయాంలో స్పీకర్గా పనిచేసిన వ్యక్తి ఆయన.
అవును అవును
సో ఆయన ఇప్పుడు లేరు. సరే, ఏది ఏమైనా సరే అలాంటి చాలా కీలకమైనటువంటి సెన్సిటివ్ ఏరియాస్ పల్నాడు జిల్లాలో ఉన్నాయి కాబట్టి ఖచ్చితమైన బందోబస్తు అవసరం. ఇప్పటికీ చాలా ఉద్రిక్త పరిస్థితులు, ఘర్షణ వాతావరణం ఉంది. రాత్రి కూడా చాలా ఘర్షణ వాతావరణం టీడీపీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలు అంటే కూటమి కార్యకర్తలకి వైసీపీ కార్యకర్తలకి మధ్య నడిచింది. అక్కడ చాలా neck to neck fight fight నడుస్తూ ఉంది.
okay
గతంలో వైసీపీ కంచుకోటగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పల్నాడు జిల్లా ఉంది.
ఓకే
కానీ ఇవాళ పరిస్థితులు కొంత భిన్నంగా ఉన్నట్టు రాజకీయ వాతావరణం చెప్తున్న నేపథ్యంలో ఈ రెండు పార్టీలు కూడా పల్నాడు జిల్లాను చాలా సీరియస్గా తీసుకున్నాయి.
ఓకే
సో పల్నాడు జిల్లాలో ఘర్షణలకు అవకాశం ఉందని పోలీసులు ఇప్పటికే గమనించారు. పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. అయినప్పటికీ కూడా పోలీసులు చేయి దాటే పరిస్థితి కూడా లేకపోలేదు. ప్రత్యేకించి నేను మళ్ళీ చెప్తున్నాను, మూడు ప్రాంతాలు మాత్రం సమస్యాత్మకంగా ఇప్పటికీ ఉన్నాయి. అది నెక్ టు నెక్ ప్రతి నిమిషం గమనించాల్సిన అవసరం ఉంది.
అవును ఎస్
ఇప్పటికైతే పోలీసులు చెప్తున్నారు సీసీ కెమెరాల నిఘాలో మొత్తం ఎన్నికలు నడుస్తూ ఉన్నాయి. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాం. ఎవరు శాంతి భద్రతలు విఘాతం కలిగించినా సరే, ఎవరు ఇబ్బందికరమైన వాతావరణం క్రియేట్ చేసినా సరే వాళ్ళ విషయంలో మేము ఉపయోగించమన్నారు. కానీ గత ఎన్నికలు, గత చరిత్ర, గత ఉదాహరణలు చూసినప్పుడు మాత్రం చాలా భయానిక పరిస్థితులు, భయాందోళనలు కలుగుతూ ఉన్నాయి. కానీ భయాన్ని దాటి వాస్తవం ఏంటంటే ప్రజలు భయపడటం లేదు.
ఓకే
ప్రజలు నిర్భయంగా, శాంతిగా, ప్రశాంతంగా ఓటు హక్కును ఉపయోగించుకోవడానికి వస్తున్నారు. భయాన్ని దాటేసి వాస్తవానికి ప్రజలు చాలా పెద్ద ఎత్తున పండగ జరుగుతుంది. నేను చెప్తున్నాను, గత దశాబ్దాల్లో ఎప్పుడూ లేనంత పోలింగ్ ఏపీలో నమోదు కాబోతా ఉంది. ఎందుకు అంటే మాకు రాజధాని కావాలి, మాకు ఉద్యోగాలు కావాలి, మాకు ప్రశాంతత కావాలి అనేటువంటి ఒక నినాదం ఏపీ ప్రజల బలంగా ఒక మంచి పరిపాలన కావాలన్న కోరిక ఉంది కాబట్టి అది సాధ్యమవుతుంది అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను.
ఓకే
మరి చూడాలి ప్రజలు ఎవరికి పట్టం కడతారు, ఎవరికి ఏ రకంటే పోలింగ్ పర్సంటేజ్ ఈవినింగ్ కానీ తెలియదు. మరి చూడాలి, సమస్య లేకుండా ఎన్నికలు జరగాలని, అందరూ ఓటు హక్కు ఉపయోగించుకోవాలని, ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా ఓటు హక్కును ఉపయోగించుకోవాలని మనం ప్రజల్ని మనం టీవీ తరపున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, ఇవాళ మీకు ఎవరైనా డబ్బులు ఇచ్చి ఓటేయమంటే మిమ్మల్ని మీరు అమ్ముకున్నట్టు లెక్క విషయం చెప్తున్నామని చెప్తున్నా. మామూలుగా మనం వింటున్న మాట, మనం చూసిన మాట కాదు. ఓటుకి ఒక రాజకీయ పార్టీ పాతికొందలు ఇస్తుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ పాతికొందరితో ఈవెన్ మీకు ఇష్టమైన ఆహారాన్ని బయట రెస్టారెంట్కి ఒక పూట భోజనానికి పోయిన కుటుంబం పోతే పాతికొందలు సరిపోవు. కేవలం ఒక్క పూట రెస్టారెంట్ పోయే ఖర్చు కోసం మీ ఐదు సంవత్సరాల జీవితాన్ని, మీ తలరాతని అమ్మేసుకుంటారా? కేవలం మీరు ఇప్పుడు మీ ఓటు హక్కును అమ్మేసుకుంటే ఐదు సంవత్సరాలు మీరు బానిసలుగా బతకాలి. దాన్ని మీరు గుర్తుంచుకోండి. బయట ఒక మేకకి కోడికి కూడా ఉన్న రేటు కంటే కూడా మీ ఓటు విలువ తక్కువ అని మీరు అనుకుంటున్నారా? అంతగా మీ ఓటు విలువని మీ విలువని దిగదార్చుకుంటారా? మీ ఓటుని మీరు అమ్ముకోకండి. మీకే రాజకీయ పార్టీ అన్నా మీ ఓటుని కొనుక్కుందామని డబ్బులు డబ్బులు పట్టుకుని వస్తే మే నా ఓటు హక్కుని నన్ను అమ్ముకోను, నేను నేను నమ్ము నన్ను నమ్ముకుంటాను తప్ప నన్ను నేను అమ్ముకోను అని కరాఖండిగా చెప్పండి. ఎవరి ప్రలోభాలకి లొంగొద్దు అనేది మనం ఏపీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మంచి పరిపాలన వైపు ఓటు వెయ్యాలని మాత్రం కోరుకుంటా ఉన్నాం.
సో ఓకే మొత్తానికైతే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు అలాగే ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు సంబంధించి పోలింగ్ ప్రక్రియ స్టార్ట్ కాబోతోంది. ముఖ్యంగా అన్ని చోట్ల కూడా పోలింగ్ అధికారులు అంటే ఎన్నికలకు సంబంధించి నిరంతరం పర్యవేక్షణ చేసే అధికారులు, ఇటువైపు భద్రతను పర్యవేక్షించే సో పోలీసు అధికారులు కూడా నిరంతర నిఘా పెడుతున్నారు. ముఖ్యంగా ప్రముఖులు పోటీ చేసే నియోజకవర్గాలు కావచ్చు, సున్నితమైన ప్రాంతాలు కావచ్చు, హింసాత్మక ఘటనలు జరిగినటువంటి సమస్యాత్మక ప్రాంతాలు గతంలో ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పూర్తిగా వెబ్ కెమెరాలు పెట్టి నిరంతరం పర్యవేక్షిస్తున్నారు అధికారులు. ఎప్పటికప్పుడు కెమెరాల ఆ మొత్తం కూడా వీడియోస్ చూసుకుంటూ కూడా ఎక్కడ ఏ చిన్న చెదురుమదురు ఘటన జరిగినా సరే అక్కడికి పోలీసు బలగాలు వెళ్ళిపోయి పూర్తిగా సమస్యను అదుపులోకి తీసుకొచ్చే విధంగా మొత్తం అక్కడ సెటప్ చేసినట్టుగా తెలుస్తుంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మరికొద్దిసేపట్లో పోలింగు ప్రారంభం కాబోతుంది. సో ఈవీఎంలో పూర్తిగా ఈవీఎంస్ కూడా ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది కలిగినా, ఈవీఎంస్ ఎక్కడైనా మొరాయించినా కూడా సో టెక్నికల్ స్టాఫ్ కూడా వీలైనంత ఎక్కువ ఉన్నారు. సో ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు. ఎక్కడికైనా ఇబ్బంది ఏర్పడితే వెంటనే సార్ట్అవుట్ చేయడానికి ఏ రకమైన చర్యలు కావాలో వాటిని వంద శాతం తీసుకున్నామని చెప్పి అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా కీలకమైన నియోజకవర్గాల్లో మునుపటి కంటే ఇప్పుడు మరింత పర్యవేక్షణ, మరింత నిఘా, వంద శాతం ఖచ్చితంగా పారదర్శకంగా ఈ పోలింగ్ ప్రక్రియ జరిగేందుకు అన్ని రకాల చర్యలు తీసుకున్నామని చెప్తూ ఉన్నారు.